ఇక తెలుగు రాష్ట్రాల నుంచి ఈసారి అరడజన్ మందికి కేంద్ర క్యాబినెట్లో చాలా వరకు చోటు దక్కే అవకాశం ఉందని ఇప్పుడు ప్రచారం జరుగుతోంది. అందుకు కసరత్తు కూడా మొదలైంది. టీడీపీకి మూడు సీట్లు మూడు అవకాశాలు ఇచ్చేందుకు ఛాన్స్ ఉంది. తెలంగాణలో ఇద్దరికి చొప్పున కేంద్ర మంత్రులుగా అవకాశం ఇచ్చే ఛాన్స్. అయితే ఇప్పటికీ టీడీపీ నుంచి ఎన్నికైన వారు ముగ్గురు ఇప్పుడు చాలా వరకు బయటికి ప్ర అందరికీ తెలుస్తూ ఉంది. ఇక ప్రస్తుతం జనసేన నుంచి వల్లభనేని బాలశౌరికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం కేంద్ర క్యాబినెట్ కూర్పు మీద బీజేపీ అగ్రనేతలందరూ కసరత్తు చాలా వరకు స్టార్ట్ చేశారు. రెండు రాష్ట్రాల్లో కలిపి మొత్తం ఇరవై తొమ్మిది మంది ఎంపీలుగా గెలుపొందారు. అయితే ఏపీలో మాత్రం ఇరవై ఒకటి మంది కూటమి అభ్యర్థులు కాగా, అయితే తెలంగాణలో మాత్రం ఎనిమిది మంది బీజేపీ అభ్యర్థులు గెలుపొందారు. దీంతో ఏపీ తెలంగాణ ఎంపీలకు కేంద్రంలో చాలా ఇంపార్టెన్స్ అనేది పెరిగింది. ఇక తెలుగు ఎంపీలకు కేంద్రంలో చోటు ఇవ్వాలని కూడా బీజేపీ అగ్రనేతలు కూడా భావిస్తున్నారు. ఇక ఇందులో భాగంగానే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్లతో కలిసి వీరంతా ఒక డిస్కషన్ మొదలుపెట్టారు. ఎన్డీఏ పక్షాలతోటి కూడా చర్చించారు. ఆఖరికి నలభై ఆరు మందితో కూడినటువంటి ఒక ఫైనల్ లిస్ట్ అనేది తయారైందన్నట్టుగా తెలుస్తుంది. పదకొండు మంది మిత్ర పక్షాల ఎంపీలు ఇందులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఇద్దరిద్దరికి ఛాన్స్ ఏపీ నుంచి అధికంగా వచ్చినట్టుగా మనకు అవకాశం కనబడుతుంది. మొత్తం మీద చూస్తే ఏపీ నుంచి పెమ్మసాని, రామ్మోహన్ నాయుడు, శ్రీనివాస్ శర్మ ముగ్గురు ఎన్నికయ్యారు. తెలంగాణ నుంచి బండి సంజయ్, కిషన్ రెడ్డికి ఛాన్స్ వచ్చేసింది.